కంపారిజన్ ఏమి లేదు. నేను ఊరికనే అంటున్నాను కాదు, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, టచ్లో ఉన్నాను, తెలుస్తూ ఉంది. కానీ ఏంటి, ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది, చాలా సాడ్ ఇన్సిడెంట్ అది, అందుకని మేము ఇమీడియట్గా రియాక్ట్ చేస్తామంటే ఆర్మీ అట్లా రియాక్ట్ చేయదండి. వాళ్ళు ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో ముందలే ఆలోచించుకుని ప్లాన్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటారు. ఆ ఆప్షన్స్లో ఏది best option, government end state ఇస్తే ఆ ఎండ్ స్టేట్కి రావటానికి మనం ఏం చేయాలి అని ఆర్మీ వాళ్ళ ముందలు పెట్టుద్ది. గ్రీన్ లైట్ వచ్చింది, they act. ఒకసారి గ్రీన్ లైట్ ఇచ్చిన తర్వాత politicians don't interfere in the military. The decision to do end state, దానికి ఎప్పుడు గ్రీన్ లైట్ ఇవ్వాలి అది గవర్నమెంట్ డెసిషన్. మన దగ్గర మంచి గవర్నమెంట్ ఉంది, వెరీ పవర్ఫుల్ థింగ్ ఉంది, మనం ఒప్పుకోవాలి. కానీ వన్ మోర్ థింగ్ అండి, very important thing, within the country, Kashmir వ్యాలీయే కాక within the rest of the country also, ఇన్ని సంవత్సరాలు టెర్రరిస్ట్ యాక్షన్స్ అవుతూ ఉంటుంటే వాళ్ళు అల్లాహో అక్బర్ వచ్చి ఏదో చేస్తున్నారంటే అది nothing to do with religion అనేవారు.
అవును.
ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో nothing to do with religion అంటానికి ఛాన్సే లేదు. వీళ్ళు వచ్చేసి కావాలని మీరు ఉన్నారా లేదా, పతులూన్లు అండర్వేర్లు తీసేసి మాకు చూపెట్టండి, మీరు హిందువులా ముస్లిమ్సా అని అట్లా డిసైడ్ చేసి చంపిన వాళ్ళకి, మీ పేరేంటి, మీరు ముస్లిం కాదు కదా అని కాల్చే వాళ్ళకి డెఫినెట్లీ ఇది రిలీజియస్ అండి. ఆ యాక్షన్ తీసుకున్న వాళ్ళు ఎంత కామ్ అండ్ కంట్రోల్గా చేశారో, ఎంత ప్లాన్గా చేశారో చూస్తూ ఉంటుంటే చివరికి ఆ పల్లవి లేడీకి హస్బెండ్ చంపితే మమ్మల్ని కూడా చంపమంటే గో అండ్ టెల్ మేడీ అన్న, గో అండ్ టెల్ మోడీ అన్నారు.
అవును, దారుణం పాపం.
అట్లాంటి కాన్ఫిడెన్సు, కామ్ యాక్షన్ తీసుకునేటప్పుడు ఇది మామూలు టెర్రరిస్ట్ కాదండి. Is a trained military personnel from Pakistan army. అదే దానికి ప్రూఫ్ వస్తుంది మెల్లగా. ఇప్పుడు అబౌవ్ గ్రౌండ్ వర్కర్స్ హెల్ప్ చేస్తున్నారు. రీసెంట్లీ సమ్ అనౌన్స్మెంట్ వచ్చింది, about 50-60 terrorist are hidden in Kashmir area. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి క్వైట్ అయిపోయిందంటే హండ్రెడ్స్ నుంచి 50-60కి వచ్చారు. కానీ వాళ్ళకి అబౌవ్ గ్రౌండ్ వాళ్ళు సపోర్ట్ ఇస్తుంటే about 10 to 20% of the local population is helping them. Other 80-90% of the local population is not helping them, but they are dependent on tourism from India.
Correct.
Domestic tourism వస్తేనే వాళ్ళ ట్రేడు రెవెన్యూ అంతా డొమెస్టిక్ టూరిజం.
అవును,
లాస్ట్ ఇయర్లో 2 crores 43 lakh people came to Pakistan from the rest of India. So వాళ్ళ రెవెన్యూ, వాళ్ళ డెవలప్మెంటు, వాళ్ళ బెటర్మెంటు అంతా దాంట్లో ఉంది. వాళ్ళ పిల్లలు వచ్చేసి రెస్ట్ ఆఫ్ ఇండియాలో స్టడీ చేసుకుంటున్నారు, వాళ్ళ బిజినెస్లు పెట్టుకుంటున్నారు. They are part of India. They are very clear on it. We are Bharatiyas, we are safe, we are Indians. Muslims అయి ఉండొచ్చు, but they are Indians.
No doubt అండి, నో డౌట్.
కానీ ఇట్లాంటప్పుడు ఎవరైనా ముస్లిం రిలీజన్ తీసుకుని ఎక్స్ట్రాడినరీ చేస్తుంటే ఇండియాలో ఉన్నవాళ్ళు ముస్లిమ్స్ కూడా నిలబడి ఇది మా రిలీజన్ కాదు, ఇట్లా చేసేవాళ్ళు మా వాళ్ళు కాదు అని ఒక స్టాండ్ తీసుకోవాలండి. మీరు క్వైట్గా కూర్చుంటే వాళ్ళు చేసిన దానికి ఒప్పినట్టు ఉంటుంది.
బహుశా చౌదరి గారు, బహుశా
ఊరికనే ఒక ఫ్లాగ్ పెట్టేసేసి we said we are not.
చెప్పండి.
1960లో కుదిరిన సింధు వాటర్స్ ట్రీట్ ఉంది కదా, ఆ తర్వాత ఎన్నో యుద్ధాలు జరిగినా కూడా ఇప్పుడు ఈ జరిగిన ఘటనను బేస్ చేసుకుని మన ప్రభుత్వం ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకుంది, మొత్తం జలాలను ఆపేసింది. బహుశా ఇక్కడ ఇన్నాళ్ళు జరిగిన దేశాల మధ్య ఉద్రిక్తతలు ఉంటాయి, సరిహద్దు ఉద్రిక్తతలు ఉంటాయి, చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి, క్రాస్ బార్డర్ టెర్రరిజం ఉంటుంది. ఇవన్నీ ఉన్నా కూడా ఈ ఘటనలో నిన్న డిస్కస్ చేసాం, ఇప్పుడు మీరు లేవనెత్తిన పాయింట్ ఏదైతే ఉందో రిలీజియస్ అటాక్ అని, వాడు అడిగి మరీ నువ్వు హిందువు అని తెలిసి చంపడం అనేది, ఇది ఇక తొండ ముదిరితే ఊసర అవుతుంది, ఇది చేయి దాటిపోతుందని గ్రహించే ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకుని ఇక దీనికి ఇక్కడితో ఇక్కడ కామా కాదు ఫుల్ స్టాప్ పెట్టడమే అనే నిర్ణయానికి వచ్చే ఈ స్టెప్స్ అన్ని తీసుకుంటుందేమో అనేది ఒక పాయింట్. అది డీజీపీ గారు, ఎక్స్ డీజీపీ గారు చెప్తారు. రెండవది ఇంకోటి కూడా, ఇప్పుడు ఈ ఘటనను బేస్ చేసుకుని కాశ్మీర్ లోకల్స్ కూడా ఆ ఘటనకు పాల్పడిన ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ర్యాలీస్ తీస్తున్నారు, ఇండియన్ ఫ్లాగ్స్ పట్టుకొని తిరుగుతున్నారు. అసలు భారత జట్టు మీద పాకిస్తాన్ గెలిస్తే మన హైదరాబాద్ ఓల్డ్ సిటీలోనే పాకిస్తాన్ జెండాలు పట్టుకుని పండగ చేసుకుంటారు. అలాంటిది వాళ్ళు అక్కడ ర్యాలీలు జరుగుతున్నాయి ఇండియన్ ఫ్లాగ్స్ పట్టుకుని. అంటే ఇదంతా నిజంగా చేస్తున్నారా, భయంతో చేస్తున్నారా, మభ్యపెట్టే ప్రయత్నమా అనేది కూడా ఒకటి ఉంది. మూడవది అత్యంత ఇది డిబేట్కి ముందు రాజేంద్ర కుమార్ గారితో మాట్లాడినప్పుడు ఒక పాయింట్ మా ఇద్దరి మధ్య చర్చకు వచ్చింది. ఏంటి అంటే,